Praise the Lord, hallelujah. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియా దేవుని బిడ్డలారా, ఏకోజాములో దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతుని, మహిమాన్వితుని, నా ప్రియుడైన ఘనమైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, గణపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, సొలొమోన్ మహారాజు పరమగీత ప్రసంగ వాహినిలో సొలొమోను రచించిన పరమగీతం అని మొదటి వచనములో ఉన్న భాగాన్ని బట్టి సొలొమోన్ మహారాజు గారి గురించి మనము దేవుని గ్రంథములో ఆయా వచనాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఒకటవ రాజుల గ్రంథం 1వ అధ్యాయం నుండి. పిల్లరా, 8వ అధ్యాయంలో సొలొమోన్ ప్రార్థన పూర్తయిన తర్వాత ఆయన ప్రార్థనలో అంశాలన్నీ మనం ధ్యానం చేయాలంటే అది ప్రస్తుతం వీలుగాని పరిస్థితి. ఇక్కడే సరిపోతుంది సమయం అంతా, ముందుకు కదలలేము. కాబట్టి కొన్ని కొన్ని ఇంపార్టెంట్ విషయాలను మనం టచ్ చేసి వెళ్ళిపోతూ ఉన్నాం. సొలొమోను ప్రార్థించిన తర్వాత ఇక్కడ ఏం రాయబడింది ఉందంటే 8:54లో సొలొమోను ఈలాగు ప్రార్థించుటయు విన్నపము చేయుటయు ముగించి ఆకాశము తట్టు తన చేతులను చాపి యెహోవా బలిపీఠము ఎదుట మోకాళ్ళూనుట మాని లేచి నిలిచిన తరువాత, అంటే ఆయన ప్రార్థన చేసేటప్పుడు మోకాళ్ళుని ప్రార్థన చేశాడు, అవునా కదా? ఏమండి, చాలామంది ఈ దినాల్లో మోకాళ్ళు ఉండడం కూడా లేదు. అంటే ఇప్పుడు ఏజ్ అయిపోయిన మాలాంటి వాళ్ళం మోకాళ్ళ మీద ఉండాలంటే అది కష్టం. అయినా కూడా కొంతవరకు ప్రయత్నాలు చేస్తాం. అసలు యంగ్ పర్సన్స్ మోకాళ్ళు వంగడం అనేది, మోకాటి ప్రార్థన, మోకరింపు అంటే అర్థం ఏంటంటే పూర్తిగా నీకు విధేయుడినవుతున్నాను అని అర్థం. సంపూర్ణంగా నీకు విధేయుడినవుతున్నాను అని అర్థం. నన్ను నేను తగ్గించుకుంటున్నాను.
నీ చిత్తమే నెరవేరాలి, ఇక్కడ నా చిత్తం కాదు. ఆ మోకాటి మోకాటి ప్రార్థనలో చాలా అనుభవాలు ఉన్నాయి. అందుకే సొలొమోను గారు అప్పటి వరకు మోకాళ్ళుని ప్రార్థించి బలిపీఠం ఎదుట ఇప్పుడు లేచి నిలబడి అతడు మహాశబ్దముతో, ఏమండి ఎంత శబ్దం అంటే మహాశబ్దముతో ఇజ్రాయేలీల సమాజమంతటిని దీవించెను, దీవించెను. హల్లెలూయా. ఓ మాట చెప్పనా? దేవుడు నిన్ను దీవిస్తే నువ్వు ఇతరులకు దీవెనకరంగా మారుతావు. ఆమేన్. దేవుడు నిన్ను దీవిస్తే నువ్వు ఇతరులకు దీవెనకరంగా మారుతావు. సొలొమోన్ను దేవుడు దీవించాడు. దేవుని ఆశీర్వాదాలు సొలొమోన్ గారు పొందారు. ఇప్పుడు ఇజ్రాయేలుల సమాజాన్ని దీవిస్తూ ఉన్నాడు. అది చిన్నగా చిత్తగా కాదు, మహాశబ్దముతో. ఆయన ఏదో అవంతా నడుస్తా చెప్తాడు వాక్యమా, ఏదో మెల్లగా చెప్తే పోలే, ఏదో వాక్యం చెప్పు, అసలు ఈయనకి అర్థం కాదు. ఆత్మావేశంతో పరిశుద్ధాత్మ అభిషేకం పొందిన వారే ఆ విధంగా మాట్లాడగలరు. పరిశుద్ధాత్మ అభిషేకం లేని వాళ్ళు, మానవీయ జ్ఞానం కలిగిన వాళ్ళు నైస్గా, సింపుల్గా, ఏమండి, ఆకర్షణీయంగా, నీకు ఇష్టమైన రీతిగా వక్తలు ఉన్నారు కదా లోకంలో. చాలామంది వక్తలు ఉన్నారు. కొందరు గంటల గంటలు మాట్లాడుతూ ఉన్నా వాళ్ళ ప్రసంగాలు వింటూ ఉంటారు, చెలోక్తులు వేస్తా అసలు పెదవి పెదవి కలవకుండానే మాట్లాడతారు వాళ్ళు. ఇది అది కాదండి ప్రసంగం అంటే. దైవోక్తి వేరు, ఇతర వక్తలు మాట్లాడే ప్రసంగాలు వేరు. అవి ఇని ఇని ఈయనకి అలా ఉండాలంట దేవుని వాక్యం చెప్తే. ఎందుక ఈ రాజు ఈయన ఎవరు? సొలొమోన్ మహారాజు మహాశబ్దముతో ఇజ్రాయేలీల సమాజం అంతటిని దీవిస్తూ ఉన్నాడు. చిన్న శబ్దంతో కాదు. నువ్వు అన్నట్టు ఆయన అరుస్తాడు, ఈయన అరుస్తాడు, ఆయన ఎగరతాడు. ఒక మనిషి ఆత్మావేశంతో మాట్లాడే మాటలవి. ఆ అనుభవంలోకి రండి అందరూ, ఆ అనుభవంలోకి రండి ప్రియులారా. ఈ వాక్యం వింటున్న బిడ్డలు ఎవరైనా అలాంటి వారు ఉంటే అనుభవంలోకి రండి.
అటెన్షన్లో నిలబడి వాక్యం చెప్పేటప్పుడు అటు ఇటు కదలకూడదంట, అటెన్షన్లో నిలబడి. ఆత్మావేశంతో దేవుడు మాట్లాడుతూ ఉంటే, దేవుని పరిశుద్ధాత్మ మాట్లాడుతూ ఉంటే దాన్ని వివరించడానికి మనకు సరిపోదులేండి. కాబట్టి అతడు మహాశబ్దముతో ఇజ్రాయేలీల సమాజమంతటిని దీవించెను. ఎట్లనగా తాను చేసిన వాగ్దానమంతటిని బట్టి ఇజ్రాయేలీయులకు తన జనులకు నెమ్మది దయచేసిన యెహోవాకు స్తోత్రము కలిగి ఉండునుగాక. చూడండి, నెమ్మది కలుగజేసిన యెహోవాకు స్తోత్రము అని చెప్తున్నాడు. తన దాసుడైన మోషే ద్వారా ఆయన చేసిన శుభవాగ్దానములో ఒక మాటైనా తప్పిపోయినది కాదు. దేవుడు ఎందుకు మాట తప్పుతాడు? తప్పనిసరిగా ఆయన నెరవేర్చే దేవుడు. కాబట్టి మన దేవుడైన యెహోవా మనలను వదలకను విడువకను మన పితరులకు తోడుగా ఉన్నట్లు మనకు తోడుగా ఉండి, మన దేవుడైన యెహోవా మనల్ని వదలడు, విడువడు. ఎలాగో తెలుసా? మన పితరులకు ఎలాగో దేవుడు తోడుగా ఉన్నాడో మనకు తోడుగా ఉండి తన మార్గములన్నిటినీ అనుసరించి నడుచుకున్నట్లుగాను తాను మన పితరులకు ఇచ్చిన ఆజ్ఞలను, కట్టడలను, విధులను చేకొనున్నట్లుగాను మన హృదయముల తట్టు మన హృదయములను తన తట్టు త్రిప్పుకొనుగాక. చూడండి, ఇక్కడ ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను మనం అనుసరించేటట్లుగా మన హృదయములను ఆయన తట్టు తిప్పుకొనుగాక. ఎంత గొప్ప ప్రార్థన ప్రియులరా. ఇక్కడ ఏవో ఆశీర్వాదాలు ఇవ్వడం లేదు, మన ప్రవర్తన కాపాడును గాక, మన పితరులాగా మనం విశ్వాసం కలిగి జీవించుదుము గాక, మన పితరుల వలె ఆయనకు నమ్మకంగా ఉందుము గాక అని అంటూ ఉన్నాడు. దీవెనలు, ఆశీర్వాదాలంటే ఇవే. ఈ దీవెన కావాలి, ఇది పరలోకపు దీవెనది. ఎప్పుడైతే నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని బిడ్డగా దేవుని ప్రార్థిస్తూ, దేవుని ఆజ్ఞలను అనుసరిస్తూ, దేవుని కార్యాల్లో చురుగ్గా ఉంటూ, దేవుని సేవలో కొనసాగుతూ ఉంటావో ఆ ప్రభు నీకేం కావాలో అవన్నీ ఇస్తాడు, అవి నువ్వు అడగబడలేదు. అసలు నువ్వు నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను, ఆయన విధులను గైకొన్నట్లుగా మన హృదయములను తన తట్టు తిప్పుకొనును గాక. అబ్బా, అదండి ప్రార్థన. అది కదా ప్రార్థన. ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను, ఆయన విధులను గైకొన్నట్లు మన హృదయములను ఆయన తట్టు తిప్పుకొనును గాక. మన పితరులైన ఇజ్రాయేలీలు ఏ విధంగా ఆయన ఆజ్ఞలను అనుసరించి నడిచారో ఆ విధముగా మనమును నడుచుదుముగాక. కాబట్టి ప్రియులారా, జ్ఞానము కలిగిన, దేవుని జ్ఞానము కలిగిన సొలొమోను గారు ఏ విధంగా తన ప్రజలను దీవిస్తూ ఉన్నాడో వినండి. దైవజనులారా, ఈ విధంగా దీవించండి. లేస్తే ఆశీర్వాదాలే కాదు, అరే మీరు భక్తిగా జీవించాలి, మీరు విశ్వాసంగా జీవించాలి. భక్తిని విశ్వాసాన్ని నూరిపోయండి విశ్వాసంలో. అప్పుడు దీవెనల ఆశీర్వాదాలు లోక సంబంధమైన నువ్వేం దీవించవల్ల దేవుడు ఇచ్చేస్తాడు. వాళ్ళల్లో మనం చేయాల్సిన పని ఏంటంటే భక్తిని విశ్వాసాన్ని పెంపొందించడమే. వాళ్ళు భక్తి పరులుగాను నీతి పరులుగాను మారాలి అని ప్రార్థన చేద్దాం. చాలామంది దైవజనులు కన్నీటి ప్రార్థన చేస్తూ ఉన్నారు. కన్నీటి ప్రార్థన, వారు భక్తిగా జీవించాలి. క్రైస్తవ సమాజం, క్రైస్తవ బిడ్డలు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి ప్రభువా అని కన్నీటి ప్రార్థన చేస్తూ ఉన్నారు ప్రియులారా. వారి ప్రార్థన వలనే క్రైస్తవ సమాజము కొంతవరకు లోకంలో ఈ విధంగా మనగలుగుతుందని నేను అనుకుంటాను. మనందరం కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం. కొంతమంది ఇతరుల మెప్పుల కోసం వాళ్ళని దీవిస్తూ ఉంటారు, కానీ ఇతరుల మెప్పు కోసం పనిచేసేవాడు దైవజనుడే కాదు. దైవ చిత్తానుసారంగా నడిచేవాడే దైవజనుడు. చూడండి సొలొమోను గారి ప్రార్థన, ఇలాంటి ఆయన దీవెనలు ఇవి. ఏమండి, మహాశబ్దముతో ఇజ్రాయేలీల సమాజమును దీవించెను. ఇది దీవెన అంటే ఆశీర్వాదం దేవుడు ఆటోమేటిక్గా ఇచ్చేస్తాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క దినంలో మనము ఆయన విధులను, ఆయన కట్టడలను, ఆయన ఆజ్ఞలను గైకొన్నట్లుగా మన హృదయములను ఆ ప్రభువు వైపు తిప్పుకొని భయముతో భక్తితో మనకు కలిగిన ఈ రక్షణను కొనసాగించుకుందుముగాక. హల్లెలూయా. దేవుడు ఈ వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. యేసయ్యా, నీ బిడ్డల హృదయములను మీ తట్టు తిప్పుకోండి నాన్న. మీ కుమారులుగా మీ కుమార్తెలుగా ముద్రించండి నాన్న. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరూ మీ యందు భయభక్తులు కలిగి మీ కట్టడలను, మీ విధులను, మీ ఆజ్ఞలను గైకొనే కృప దయచేయండి ప్రభువా. దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం ఆయన వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.